ఒకరి తప్పు మరొకరి జీవితానికి శాపంగా మారకూడదని అందుకే భారతీయ ట్రాఫిక్ చట్టాలను తెలుసుకుని సూచించిన నిబంధనలను తప్పనిసరిగా ఎమ్మెల్యే అన్నారు ముప్పై ఏడవ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను పురస్కరించుకుని శుక్రవారం అవగాహన ర్యాలీని నిర్వహించారు ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు జరిగిన ఈ ర్యాలీని కావలి ఎమ్మెల్యే కావికృష్ణారెడ్డి జెండా ఓపి ప్రారంభించారు ఒకరి తప్పు మరొకరి జీవితానికి శాపంగా మారకూడదని అందుకే భారతీయ ట్రాఫిక్ చట్టాలను తెలుసుకుని రవాణా శాఖ సూచించిన నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని కావలి ఎమ్మెల్యే కావికృష్ణారెడ్డి అన్నారు కావలి రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని శుక్రవారం కావలిలో అవగాహన ర్యాలీని నిర్వహించారు ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుంచి సెల్ఫీ పాయింట్ వరకు జరిగిన ఈ ర్యాలీని కావలి ఎమ్మెల్యే జెండా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖల పెద్ద సంఖ్యలో పాల్గొని రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన కల్పించే నినాదాలు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారతదేశ గౌరవాన్ని పెంచే విధంగా మన ప్రవర్తన ఉండాలన్నారు మన దేశాన్ని మన కావలిని మన తల్లిదండ్రులను ప్రేమిస్తూ బాధ్యతాయుత పౌరులుగా ఎదగాలని విద్యార్థులకు సూచించారు జీవితంలో అన్నిటికంటే విలువైనది ప్రాణమని ఒక చిన్న అశ్రద్ధ అనేక కుటుంబాలను బాధలో ముంచుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు త్వరలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయే విద్యార్థులు ఇప్పటి నుంచే రోడ్డు భద్రతపై అవగాహన పెంచుకోవాలని సూచించారు రోడ్డును జీబ్రో క్రాసింగ్ వద్దే దాటాలని వాహనం నడిపేటప్పుడు సిగ్నల్స్ పాటించాలని యూటర్న్ తీసుకునే సమయంలో సరైన ఇండికేటర్లు ఇవ్వాలని రోడ్డు వారీగా నిర్ణయించిన వేగ పరిమితులను తప్పనిసరిగా అనుసరించాలని వివరించారు అతివేగం ప్రమాదాలకు ప్రధాన కారణమని సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపటం వల్ల అనేక ప్రాణాలు కోల్పోతున్నామని ఎమ్మెల్యే ఆందోళన వ్యక్తం చేస్తారు హెల్మెట్ సీట్ బెల్ట్ తప్పనిసరిని మధ్యం సేవించి వాహనం నడపరాదని ఆటోల్లో అధికారికంగా నిర్ణయించిన సీట్ల మేరకి ప్రయాణించారని స్పష్టం చేశారు తల్లిదండ్రులకు కూడా ఈ విషయాలు తెలియజేసి కుటుంబం మొత్తం రోడ్డు భద్రత నిబంధనలను పాటించేలా విద్యార్థులు ముందుండాలని పిలుపునిచ్చారు మన అశ్రద్ధ వల్ల మనకే కాదు ఇతరులకు కూడా నష్టం జరుగుతుందన్నారు అందరూ జాగ్రత్తగా ప్రయాణిస్తే కావలలో ప్రమాదాలు లేకుండా ప్రశాంతంగా జీవించే అవకాశం ఉంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే అభినందించారు సినిమాలు లేదా వినోద కార్యక్రమాలంటే జీవితానికి ఉపయోగపడే ట్రాఫిక్ అవగాహనపై దృష్టి పెట్టాలని విద్యార్థులకు సూచించారు ఈ కార్యక్రమంలో ఆర్టీఓ మురళీధర్ రవాణా శాఖ అధికారులు సుందర్రావు కరుణాకర్ లక్ష్మీబాయ్ కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ టీడీపీ నాయకులు కార్యకర్తలు విద్యార్థులు పెంచే విధంగా మన కావాలని మనం అభిమానించుకోవాలని మన తల్లిదండ్రులు మనం ప్రేమించాలని విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజున జాతీయ భద్రతా మహోత్సవాల సందర్భంగా పిల్లలు పెద్దలు అందరికీ కూడా ఒక మంచి కాన్సెప్ట్ని నిర్వహిస్తున్నటువంటి రవాణా శాఖ వారిని అభినందిస్తూ మీరు ఇప్పుడే పదిహేను పదహారు సంవత్సరాలు దాటి తొందరలో పద్దెనిమిది సంవత్సరాలు నిండు దానికి రాబోతున్నారు విద్యార్థులారా జీవితంలో అన్నిటికంటే కష్టమైంది మరణం జీవితంలో ఒక్కసారే వస్తుంది అది రాకూడదని మనం నిరంతరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఒకరి తప్పు ఇంకొంతమంది జీవితాలకి శాపం కాకూడదు కాబట్టి భారతీయ చట్టాలను మనం తెలుసుకోవాలి ట్రాన్స్పోర్ట్ అధికారులు చెప్పినటువంటి పరిమాణాలను మనం తెలుసుకోవాలి ఇది మనకి కాదు మన తల్లిదండ్రులు కూడా తెలియజేసి మీరందరూ చదువుకుంటున్నారు కాబట్టి ఈరోజు మీరందరూ కూడా సాంకేతిక విద్యను కూడా తెలుసుకుంటున్నారు కాబట్టి రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మనం గమ్యానికి భద్రతగా చేరుతామనే విషయాన్ని మీరు అధ్యయనం చేసుకోవాలి పాఠ్య పుస్తకాల్లో ఉండే పాఠాలే కాదు జీవితంలో ఎదగడానికి జీవితంలో పనిచేయడానికి మనం ప్రభుత్వాలు ఇచ్చిన నిబంధనలు కూడా మనం తెలుసుకోవాలి మీరు తొందరలోనే పద్దెనిమిది సంవత్సరాలు అడుగు పెడుతున్నారు అంటే మీరు అన్ని రకాల పనిచేయడానికి అవగాహత వచ్చినట్టు బండి తోలేదానికి కానీ కారు తోలేదానికి కానీ ఆటో తోలేదానికి కానీ అన్నిటికీ మీకు అవేహత రాబోతుంది ఈ అర్హత వచ్చేనాటికే మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా మన కేంద్ర ప్రభుత్వం రోడ్డు మీద నియమించినటువంటి నియమాలను మనం తెలుసుకోవాలి రోడ్డుని ఎక్కడంటే అక్కడ క్రాస్ చేయకూడదు జీబ్రా జీబ్రాకాసింగ్ ఉండి దగ్గరే రోడ్డుని క్రాస్ చేయాలి బండి నడిపేటప్పుడు సిగ్నల్స్ ఎలా ఫాలో అవ్వాలి మన బండికి ఉన్నటువంటి సిగ్నల్స్ని ఎలా ఇచ్చి వెనకున్న వాళ్ళు వచ్చి మనల్ని టచ్ చేయకుండా మనం ఎలా పండిని యూట్యూబ్ తీసుకోవాలి రోడ్డు మీద ఏ ఏ రోడ్డులో ఎన్ని కిలోమీటర్లు జర్నీ స్పీడ్ పోవచ్చు కొన్ని రోడ్లకి కొత్త రూట్ని ప్రభుత్వాలు కేటాయించి ఉంటాయి కొన్ని రోడ్లు అరవై కిలోమీటర్ల స్పీడ్ కంటే మించకూడదని కొన్ని రోడ్లు ఎనభై కిలోమీటర్ల కంటే మించకూడదని కొన్ని రోడ్లు నలభై కిలోమీటర్ల కంటే మించకూడదని ప్రికాషన్ కోర్ట్స్ ఉంటాయి వీటన్నిటినీ కూడా మీరు అధ్యయనం చేసుకొని ప్రభుత్వం నియమించినటువంటి నిబంధనల ప్రకారం మనం జర్నీ చేయగలిగితే ఏ ఒక్కరు కూడా అనుకున్న గమ్యానికి చేరడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోతాం ఒక్క చిన్న తప్పు ఒక చిన్న తప్పు మన జీవితానికి శాపం కాకూడదు మనకే కాదు మన తప్పు ఇంకొకరికి ఇబ్బంది కలిగియకూడదు మన అశ్రద్ధ ఇంకొకరి జీవితాన్ని నాశనం చేయకూడదు కాబట్టి మనం చేసేటువంటి పనిలో మనతో పాటు మన మీద ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి మనం చేసేటువంటి పనిని ఎదుటి వాళ్ళకి నష్టం జరగకుండా చూసేటట్టుగా మీరందరూ కూడా ఎదగాలని మనసారా కోరుకుంటూ మీ తల్లిదండ్రులకు చెప్పండి కారులో జర్నీ చేసేటప్పుడు సీటు బెల్ట్ తప్పకుండా పెట్టుకోండి అని చెప్పండి పండ్ల మీద వెళ్ళేటప్పుడు లింక్ చేయకుండా ఆల్కాలికి లోను కాకుండా బండి తోలేటట్టు తల్లిదండ్రులు చెప్పండి అతి వేగం ప్రమాదానికి దారి తీస్తుందని స్లోగా గమ్యానికి చేయటట్టు వెళ్ళమని సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ పళ్ళు తోలొద్దని ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి నష్టం అంతా కూడా సెల్ ఫోన్ వాళ్ళు జరుగుతుంది సెల్ ఫోన్కి విపరీతమైనటువంటి వింక్ పెడుతున్నారు బండి మీద పోయేటప్పుడు రిక్టోల్లో రాగానే ఫోన్ తీసుకుని ఇలా పెట్టుకుంటూ పోతున్నారు దీనివల్ల మనకే కాదు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నష్టం జరుగుతుంది ఎప్పుడైనా మీరు ఖాళీ ఉన్నప్పుడు ఈ యాక్సిడెంట్ల మీద యూట్యూబ్ లో చూస్తే ఫారిన్ కంట్రీస్ అయితే ఒక్క బండి యాక్సిడెంట్ అయితే ఆ స్పీడ్ కంట్రోల్ చేయలేక ఆ బండితో పాటు పది బండి యాక్సిడెంట్లు అవుతున్నాయి దాదాపు ఇరవై ముప్పై మంది ప్రాణాలు పోతున్నారు కారణం అతివేగం కాబట్టి మీరు కానీ మీ తల్లిదండ్రులకు ప్రధానంగా చెప్పండి మనం అతి వేగం ప్రమాదకరం కాబట్టి అతివేగాన్ని తగ్గించుకోమని చెప్పండి అదేవిధంగా ఆటోలో ప్రయాణించేటప్పుడు ట్రాన్స్పోర్ట్ అధికారులు సూచించినటువంటి సీట్ల ప్రకారమే జనాలు ఎక్కితే ఏదన్నా జరిగినా కూడా ప్రాణానికి నష్టం జరగకుండా ఉంటుంది కాబట్టి కాబట్టి మీరందరూ కూడా కూడా ఎడ్యుకేట్ చేయాలి కాదు మీ తల్లిదండ్రులకు చెప్పండి ఇన్నిటి చేయగలిగితే మన కావలిలో ఎక్కడ కూడా రక్తపాతానికి తావు లేకుండా యాక్సిడెంట్కి తావు లేకుండా ఈరోజు మనందరం కూడా సుఖంగా దానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే మనల్ని దేవుడు పుట్టించింది మన తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చింది వృద్ధ ముసలి అయ్యేంత వరకు మనం ముసలివాళ్ళమై చనిపోయాల తప్ప మన అశ్రద్ధ వల్ల నిండు ప్రాణాలు వయసులో ఉన్నప్పుడే పోకూడదు ఆ తప్పులు జరగకుండా చూసేదానికి మీరందరూ కూడా పనిచేయండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని మీరు అధ్యయనం చేయండి సినిమాల కంటే లేదంటే టీవీ సీరియల్ కంటే యూట్యూబ్ ఛానల్లో ఉండే ఆహ్వాద యొక్క ఆనందాన్ని ఇచ్చే ప్రోగ్రామ్స్ కంటే మీ భావి భారత పౌరులుగా ఎదగబోయే మీరు మీ జీవిత గమ్యానికి మీరు ఎలా పాటలు వేసుకోవాలో ఎలా నడవాలో ఎలా ట్రాన్స్పోర్ట్ పద్ధతులు నేర్చుకోవాలో ఎక్కడ క్రాసింగ్ ఉంది యూట్యూటీ ఎలాంటి సిగ్నల్ ఇవ్వాలి స్ట్రైట్ గా పోయేటప్పుడు ఎదగబండికి వాహనానికి దాడిపోవాలంటే ఎటువంటి సిగ్నల్ ఇవ్వాలి ఎదుటి బండి వచ్చినప్పుడు నైట్ టైము టిప్పండమ్ కొట్టి ఎదుటి వ్యక్తి కళ్ళల్లో మన మన బండి లైట్ పడకుండా ఎదుటి వ్యక్తికి ఎలా ప్రకాశన ఇవ్వాలి ఇవన్నీ దయించి మీరు అందరూ నేర్చుకుంటే రేపు మీకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేనాటికి రోడ్డు మీద ఎలా ప్రయాణించాలో మీరు అందరూ కూడా నేర్చుకుంటారు కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా దాంట్లో కూడా మీరు నాలెడ్జ్ పెంచుకోవాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ